హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. చింతకాయతో పచ్చడి అండి, chintakaya pandumirchi pachadi. వేడి వేడి అన్నంలో కొంచెం chintakaya pachadi, కాస్త నూనె వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మా ఇంట్లో అయితే ఈ chintakaya pachadi అందరి ఫేవరెట్ అండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. చింతకాయ పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కోలాగా పెడతారు కదండి. ఇది మా స్టైల్లో chintakaya pachadi. ఎంతమందికి ఈ పచ్చడి తెలుసో వీడియో మొత్తం చూసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ప్లీజ్ వీడియో మొత్తం చూసి నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు కరెక్ట్ కొలతలతో టిప్స్తో ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా తీసుకున్న చింతకాయలని నీట్గా వాష్ చేసుకొని పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. తర్వాత చాక్తో కానీ స్పూన్తో కానీ పైన పొట్టు తీసేసుకోవాలి. చింతకాయకు కంప్లీట్గా ఇలా పొట్టు ఏం లేకుండా నీట్గా తీసుకోవాలి. పైన పొట్టు నార మొత్తం తీసేసి చింతకాయల్ని రెడీ చేసుకోవాలి. మనం చింతకాయ ఇలా తీస్తున్నప్పుడే అది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయిందని చెప్పేసి మళ్ళీ కడుక్కోకూడదండి. అలానే మనం ఉప్పు పసుపు వేసి దంచినప్పుడు మళ్ళీ నార్మల్ కలర్ వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇలా అన్ని చింతకాయలు నీట్గా పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయలకి ఉప్పు పసుపు వేసి కొద్ది కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. గింజలు పగిలేలా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ అరకిలో చింతకాయ అరకిలో పండుమిర్చితో చేస్తున్నానండి. పావు కేజీ ఉప్పు పడుతుంది. చింతకాయ దంచుకునేటప్పుడు దాంట్లో సగము అర్ధ పావు అంటాం కదా, 125 గ్రామ్స్ ఇక్కడ యూజ్ చేయాలి. పసుపు కొంచెం కొంచెంగా వేసుకుంటూ చింతకాయని ఇలా కచ్చాపచ్చగా దంచేసుకొని పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత 3 రోజుల తర్వాతనే గింజ తీసుకోవడానికి వస్తుందండి, వెంటనే తీయడానికి రాదు. ఇలా దంచుకున్న చింతకాయని ఒక బాక్స్లో పెట్టేసుకొని బయటనే పెట్టేసేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. 3-4 రోజుల తర్వాత ఇలా వేళ్ళతో ప్రెస్ చేసి గింజల్ని మొత్తం తీసేసి గుజ్జును ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న చింతకాయని సంవత్సరం అంతా నిల్వ పెట్టుకోవచ్చండి, ఏమాత్రం పాడవదు. ఇప్పుడు హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకొని నీట్గా ఉప్పు వేసి కడుక్కొని వాటర్ ఏం లేకుండా డ్రై అవ్వనివ్వాలి. కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టేసి క్లాత్తో కూడా తుడిచేసుకొని తడి అస్సలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మిరపకాయ తొడిమెలని తీసేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లోకి అర్ధపావు అంటే 125 గ్రామ్స్ ఉప్పును వేసుకుంటూ మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా దంచుకోవాలి. సీజన్ ఉన్నప్పుడు మిరపకాయలను తెచ్చుకొని ఇలా సరిపడా ఉప్పు వేసుకొని మనం గ్రైండ్ చేసుకొని ఈ మిరపకాయల పేస్ట్ని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళు పెట్టుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్తో టమాటో పండుమిర్చి, గోంగూర పండుమిర్చి, చింతకాయ, చింతపండు ఏ రకమైన పచ్చడైనా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఉప్పు కరెక్ట్గా ఉండేలా చూసుకొని మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టీ స్పూన్కి మెంతులు, 1 టీ స్పూన్కి జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. మెంతులు బాగా వేగితేనే బాగుంటుంది. మరి మాడనివ్వకుండా మరి పచ్చిగా లేకుండా కరెక్ట్గా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి దీన్ని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతకాయ పేస్ట్ పండుమిర్చిలో వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇక్కడ పండుమిర్చి చింతకాయ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కొంచెం కమ్మగా ఉండాలి అంటే కొంచెం కారం తక్కువ ఉండాలనుకుంటే ఇంకొంచెం చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు రెండు కలుపుకొని పెట్టుకున్నాం కదా, అదంతా మిక్సీ జార్లో వేసుకొని ఒక 3 నుంచి 4 ఎల్లిగడ్డలండి, కొంచెం పెద్ద సైజులో ఉన్నవి అయితే, చిన్నవి అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. అవి పొట్టు తీసుకొని ఇక్కడ మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ బాగా గ్రైండ్ అయిన తర్వాత మనం పౌడర్ చేసుకున్నాం కదా జీలకర్ర మెంతుల పొడి, అది కూడా వేసుకొని ఒక్కసారి తిప్పుకోవాలి. అంతా బాగా కలిసిపోతుంది చూడండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలో నుంచి కొంచెం పచ్చడిని పోపు పెట్టుకుంటున్నానండి. అంతా ఒకేసారి పోపు పెట్టాల్సిన అవసరం లేదు. మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు. హాఫ్ కంటే కొంచెం తక్కువ పచ్చడి ఇక్కడ పోపు పెట్టేస్తున్నానండి. హాఫ్ కప్కి ఆయిల్ వేసుకొని దానిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్లకి మినపప్పు, 2 టీ స్పూన్లకి శనగపప్పును కూడా వేసుకొని అన్నీ మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఒక 20 వరకు ఎల్లిపాయలండి పొట్టు తీసి దీంట్లో వేసుకొని అవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఎల్లిపాయ వేగేటప్పుడు తొందరగా మాడిపోకుండా కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక 4-5 వేసుకొని ఒక 4-5 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా మంచిగా వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే పచ్చడి పాడవుతుంది కాబట్టి కరివేపాకును మంచిగా వేయించుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్కి పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనకు కావాల్సినంత పచ్చడిని ఈ పోపులో వేసుకొని కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చడి అంతా పోపులో కలిసేలాగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ముందు ఆయిల్ అంతా పచ్చడి తీసేసుకొని ఫ్రై అయిన కొద్దీ ఆయిల్ రిలీజ్ చేస్తుంది, మనకి అది తెలిసిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, తింటుంటే తినాలన్నంత రుచితో సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తుంటే నోరూరుతుంది కదండి. ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంతమంది ఇలా చింతకాయ పచ్చడిని పెడతారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయకుండా అయితే వెళ్ళకండి. మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒకసారి ఛానల్ చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.